అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా నిన్న నైట్ అయితే టెర్రస్ మీద అయితే పడుకున్నామండి అందరం కూడాను. మేము, మా పిల్లలు, మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు అందరం కూడా ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్ వరకు మొత్తం అన్నీ కూడా బెడ్షీట్స్ వేసేసుకొని, దిండ్లు వేసేసుకొని చక్కగా పడుకున్నాం అనమాట. అసలు ఎంత బాగా గాలి వచ్చిందనండి, అసలు చాలా చల్లగా వచ్చింది గాలి. రోజు చూడండి పిల్లలు కిందకి వెళ్ళలేకపోయేసరికి అదే పైకి వచ్చేసింది అనమాట. పిల్లల కోసము, పిల్లలు ఎక్కడ ఉంటే అక్కడ ఉంటుందండి, చక్కగా వాళ్ళతోటి తిరుగుతుంటుంది అనమాట. మాకు టెర్రస్ మీదకే మల్లి చెట్టు, సంజాల చెట్టు రెండు కూడా అల్లుకుపోయాయి. మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటాయి. పువ్వులు అయితే ఇచ్చిపోయేసి చూడండి అసలు చెట్టు అంతా కూడాను మొగ్గ అనమాట. ఇంక ఇప్పుడు అందులోనూ సమ్మర్ కదా, సమ్మర్ కాబట్టి పువ్వులు అయితే చాలా బాగా వస్తున్నాయి. డైలీ కూడా రెండు మూడు మూరల వరకు అయితే పువ్వులు అయితే బాగా వస్తున్నాయి. సంజాల పువ్వులు అయితే అసలు కొయ్యమండి, అవి కొయ్యడం లేటు, అల్లడం లేటే కాబట్టి అసలు వాటి జోలికే వెళ్ళమన్నమాట. అయితే మొక్క అంతా కూడా చెట్టు అంతా ఇచ్చిపోయేసి మంచి స్మెల్ వస్తాయి. కోళ్ళు చూడండి, ఇంకా మార్నింగ్ ఆ స్టెప్స్ కింద అయితే నైట్ పూట మూసి పెట్టేస్తారు, ఇంకా మార్నింగ్ ఎత్తుతారనమాట. ఇంకా అవన్నీ గంపలు ఎత్తేపాటికి బయటకైతే వెళ్ళిపోతున్నాయి. ఇంకా తనైతే ఆడపడుచు వాళ్ళ పాప అండి, ఎంత యాక్టివ్ తనైతే, ఏ పని చేసినా అంత హుషారుగా చేస్తుంది అనమాట. ఇంకా మార్నింగ్ చిమ్మేస్తుంది. ఇంకా నేనైతే ఇంకా బెడ్షీట్స్ అన్నీ మడత పెట్టేద్దామనేసి పైకి వచ్చేసాను. ఇంకా పిల్లలు మేమందరం కూడా నైట్ పడుకున్నాం కదా, చాలానే ఉన్నాయండి. ఒక పది బెడ్షీట్స్ మొత్తం అన్నీ కూడాను దిండ్లు అన్నీ ఉన్నాయి కదా, ఎక్కడెక్కడ మడత పెట్టేద్దాము. మళ్ళీ అయితే ఎండ అసలు అది పొద్దు పడవడంతోనే ఎండ అయితే ఇట్లాగే వచ్చేస్తుందండి. ఎండలు భయంకరంగా కాస్తున్నాయి అనమాట. అసలు సెగ అంటే అంత ఇంత లేదు. ఇంకా పిల్లల్ని అయితే ఏమైనా ఇండోర్ గేమ్స్ ఆడించుకోవాలండి. అసలు ఈవినింగ్ ఫోర్ దాకా కూడా అసలు బయటికి పంపించేదానికే లేదు, అంత సెగగా అంత ఎండలు కాస్తున్నాయి అనమాట అసలు. ఇంకా నాలుగు తర్వాత బయటికి పంపించుకొని ఏమైనా ఆడుకోవడమేనండి, ఎంత ఆడుకునే ఇష్టం ఉన్న పిల్లలైనా కానీ. ఇంకా చకచక ఈ బెడ్షీట్స్ అన్నీ కూడాను ఫోల్డింగ్ అయితే పెట్టేస్తాను. ఇంక కిందకి వెళ్ళేసి ఇంకా మొత్తం ముగ్గు పెట్టేసి కసువులు జిమ్మేద్దామనేసి. చూసే చూసారు కదా అసలు వ్యూ అయితే, చుట్టూ లొకేషన్ అయితే చాలా బాగుంటుందండి వ్యూ చూసేదానికైతే. చుట్టూ కొండలు, మిడిల్లో ఊరు అనమాట. చూడండి పొద్దు పొద్దున్నే సూర్యోదయం చూడండి, అసలు కొండల మధ్యలో సూర్యుడు మనకి సింధూరం లాగా కనిపిస్తున్నారు కదా, ఎంత బాగుంది అసలు వ్యూ పాయింట్ చూసేదానికి. మొత్తం కూడా ఇవన్నీ కూడా చుట్టూ చెట్లు ఉంటాయి, అన్నీ కూడాను చిన్న చిన్న ఇల్లులు అనమాట. మొత్తం కాలనీ ఇల్లు మొత్తం కూడా వెళ్ళమన్నమాట. అయితే మొక్క అంతా కూడా చెట్టు అంతా ఇచ్చిపోయేసి మంచి స్మెల్ వస్తాయి. కోళ్ళు చూడండి, ఇంకా మార్నింగ్ ఆ స్టెప్స్ కింద అయితే నైట్ పూట మూసి పెట్టేస్తారు, ఇంకా మార్నింగ్ ఎత్తుతారనమాట. ఇంకా అవన్నీ గంపలు ఎత్తేపాటికి బయటకైతే వెళ్ళిపోతున్నాయి. ఇంకా తనైతే ఆడపడుచు వాళ్ళ పాప అండి, ఎంత యాక్టివ్ తనైతే, ఏ పని చేసినా అంత హుషారుగా చేస్తుంది అనమాట. ఇంకా మార్నింగ్ చిమ్మేస్తుంది. ఇంకా నేనైతే ఇంకా బెడ్షీట్స్ అన్నీ మడత పెట్టేద్దామనేసి పైకి వచ్చేసాను. ఇంకా పిల్లలు మేమందరం కూడా నైట్ పడుకున్నాం కదా, చాలానే ఉన్నాయండి. ఒక పది బెడ్షీట్స్ మొత్తం అన్నీ కూడాను దిండ్లు అన్నీ ఉన్నాయి కదా, ఎక్కడెక్కడ మడత పెట్టేద్దాము. మళ్ళీ అయితే ఎండ అసలు అది పొద్దు పడవడంతోనే ఎండ అయితే ఇట్లాగే వచ్చేస్తుందండి. ఎండలు భయంకరంగా కాస్తున్నాయి అనమాట. అసలు సెగ అంటే అంత ఇంత లేదు. ఇంకా పిల్లల్ని అయితే ఏమైనా ఇండోర్ గేమ్స్ ఆడించుకోవాలండి. అసలు ఈవినింగ్ ఫోర్ దాకా కూడా అసలు బయటికి పంపించేదానికే లేదు, అంత సెగగా అంత ఎండలు కాస్తున్నాయి అనమాట అసలు.
ఇంకా నాలుగు తర్వాత బయటికి పంపించుకొని ఏమైనా ఆడుకోవడమేనండి, ఎంత ఆడుకునే ఇష్టం ఉన్న పిల్లలైనా కానీ. ఇంకా చకచక ఈ బెడ్షీట్స్ అన్నీ కూడాను ఫోల్డింగ్ అయితే పెట్టేస్తాను. ఇంక కిందకి వెళ్ళేసి ఇంకా మొత్తం ముగ్గు పెట్టేసి కసులు జిమ్మేద్దామనేసి. చూసే చూసారు కదా అసలు వ్యూ అయితే చుట్టూ లొకేషన్ అయితే చాలా బాగుంటుందండి. వ్యూ చూసేదానికైతే చుట్టూ కొండలు, మిడిల్లో ఊరు అనమాట. చూడండి పొద్దు పొద్దున్నే సూర్యోదయం చూడండి, అసలు కొండల మధ్యలో సూర్యుడు మనకి సింధూరం లాగా కనిపిస్తున్నారు కదా, ఎంత బాగుంది అసలు వ్యూ పాయింట్ చూసేదానికి. మొత్తం కూడా ఇవన్నీ కూడా చుట్టూ చెట్లు ఉంటాయి, అన్నీ కూడాను చిన్న చిన్న ఇల్లులు అనమాట. మొత్తం కాలనీ ఇల్లులు, మొత్తం కూడా చెట్లు చూసేదానికైతే చాలా బాగుంటుందండి. అంగ అందరు కూడా నైట్ టైంలో సమ్మర్లో అయితే ఈ విధంగా అయితే గేటు బయట వేసేసుకొని చల్ల గాలికి బాగా పడుకుంటారు. ఇంకా మొత్తం కూడా చెరువు దగ్గర చూడండి, చెరువు దగ్గర పూర్తిగా వాటర్, ఇటు సైడ్ అయితే పొలాలు అనమాట. చాలా బాగా చల్లని గాలి వస్తుంది. ఎక్కడికక్కడ మొత్తం అన్నీ కూడా సిమెంట్ రోడ్లు, చూసేదానికైతే చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది అనమాట విలేజ్ అయితే. ఇంకా బర్డ్స్ అయితే బయట అయితే ఇక్కడ పంచలో అయితే మనీ ప్లాంట్ అయితే ఉందండి, దానికైతే తాడుకైతే కట్టేసాము. అవి చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాయి అసలు, ఒకదానికొకటి పరుచుకుంటూ చక్కగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటున్నాయి అనమాట. కిలకిలా ఒకటే అరుపులండి, ఆ అరుపులు అయితే స్టార్ట్ చేస్తాయి. ఇంకా పిల్లలు టెర్రస్ మీద నుంచి వచ్చేసి మళ్ళీ కింద కాసేపు అయితే ఇక్కడ వరండాలు అయితే పడుకుంటున్నారు. ఇంకా ఏమంటే వాళ్ళ డిస్కషన్ ఏం లేదండి, ఇంకా అసలు స్విమ్మింగ్కి తీసుకెళ్ళాలనేసి ఇంకా నిన్నటి నుంచి ఒకటే గోల్ అనమాట. స్విమ్మింగ్కి అయితే వెళ్దామనేసి మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు మా పిల్లలు అయితే వెళ్దాం డాడీ వెళ్దాం అనేసి, వెళ్దాం మామ అనేసి పిల్లలు అడుగుతూ ఉన్నారు. సర్లే ఇంకా పని అయిన తర్వాత అత్త కూడా వస్తుంది కదా, అందరం కలిసి వెళ్దాం అనేసి ఇంకా మా వారైతే సర్ది చెప్తున్నారు అనమాట పిల్లలకి. ఇంక ఇవన్నీ కూడా కనకాంబరాలు పువ్వులు చూడండి చెట్టు నిండా అసలు ఎంత ఇచ్చిపోయాయి. ఇవి మొత్తం కూడా ఎల్లో కలర్ కనకాంబరాలు, పింక్ కనకాంబరాలు, రెడ్ కనకాంబరాలు, మొత్తం కూడా మూడు కలర్స్ అయితే ఉన్నాయండి. వాటిలో కొంచెం కొంచెం డిఫరెంట్గా ఉంటాయన్నమాట. ఇంకా నేనైతే ఇంక మొత్తం బెడ్షీట్స్ అన్నీ ఎక్కడెక్కడ మడత పెట్టేసి ఇక్కడ కసువు అయితే చిమ్మడం అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా మాకైతే రోడ్డు దగ్గరే కాబట్టి దుమ్ము ఎక్కువగానే ఉంటుందండి. ఇంకా పిల్లలు తినేసి కుర్కురేలు కవర్లు అవి ఇవి వేస్తూ ఉంటారు కాబట్టి కొంచెం కసువు ఎక్కువగానే ఉంటుంది. ఇంక ఇదంతా చిమ్మేసిన తర్వాత బయట ముగ్గు పెట్టేద్దాము అనేసి ఇంకా స్విమ్మింగ్ అంట మొత్తం అందరు కూడా ఇంకా ఈ థర్మాకోల్స్ షీట్స్ అయితే తెచ్చుకున్నారు మొత్తం అన్నీ కూడా. ఇంకా నిన్నైతే తీసుకొని అవి ఎక్కడెక్కడ కట్ చేసుకొని తాళ్ళు కట్టించేసుకొని స్విమ్మింగ్కి అయితే వెళ్ళాలనేసి యుద్ధానికి అయితే రెడీ అయినట్టు రెడీ అవుతున్నారు అనమాట అందరు కూడా మొత్తానికి. ఇంకా ఫైనల్గా మొత్తం అంతా కసువు అయితే చిమ్మేసాండి. ఇంకా బట్టలు అయితే ఉన్నాయి కొన్ని మావైతే మా ఆయన బట్టల వరకు వాషింగ్ మిషన్కి వేసేసుకొని బాగా ఎక్కువగా మాసిన బట్టలు అయితే నానబెట్టేసుకొని, పిల్లలు మట్టిలో ఆడుకుంటూ ఉంటారు కదా, వాళ్ళవైతే మిషన్లో అయితే మురికైతే అసలు పోనే పోవండి. ఇంకా వాళ్ళైతే కంపల్సరీ నానబెట్టేసుకొని ఉతుక్కోవాలన్నమాట. ఇంకా బయట అయితే ఇంక ఈ విధంగా మొత్తం కడిగేసేసి ముగ్గు అయితే పెట్టేసేస్తున్నాం. డైలీ కూడా మనకి రెగ్యులర్గా సిమెంట్ రోడ్డు కాబట్టి ఒక రెండు చెమ్ములు నీళ్ళు చల్లేసి ఈ విధంగా ముగ్గు పెట్టుకున్నామంటే చూసేదానికి చాలా నీట్గా అనిపిస్తుంది కదా. అదే నేల ఎందుకో మనం డైలీ కల్లాపు చల్లాలంటే చల్లేదానికి అవ్వదండి.
మనం ఇట్లాగా ఏదైనా గచ్చు కానివ్వండి, రోడ్డు టైప్ ఉందంటే మనం ఏదైనా ఒక సగం బకెట్ నీళ్ళు పోసేసుకొని చక్కగా ముగ్గు పెట్టేసేసుకోవచ్చు. చాక్ పీస్ అయితే అయిపోయింది, ఇంకో చాక్ పీస్ తీసుకురమ్మనేసి నేనైతే చెప్తున్నాను తనతో. ఇంకా పిల్లలు చూడండి అక్కడ బయటే కూర్చొని వెయిటింగ్ అనమాట. అందరు కూడాను ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దాం స్విమ్మింగ్ అనేసి అందరు కూడాను అక్కడ గోడ కిందే కూర్చొని ఎదురు చూస్తూ ఉన్నారండి మా వారి కోసం అయితే. మా వారైతే అటు బయట దాకా వెళ్ళున్నారనమాట బస్ స్టాండ్కి. తను ఇంకా రాలేదు, తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు పిల్లలు. నిద్ర లేచేసి పిల్లలందరూ నిద్ర లేచేపాటికి మా వారైతే బస్ స్టాండ్కి అయితే వెళ్ళారు. ఇంకా తన కోసం వెయిటింగ్ అని ఇంట్లో కూడా లేకుండా చూడండి బయట అక్కడ స్టెప్స్ దగ్గర కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఎప్పుడు వస్తారు డాడీ, ఎప్పుడు వస్తారు డాడీ అన్నట్టు. ఇంకా ఫైనల్గా వచ్చేసారు. వచ్చిన తర్వాత అన్నీ కూడా చెప్పాను కదా, థర్మాకోల్స్ మొత్తం షీట్స్ అన్నీ కూడాను ఈ విధంగా కట్ చేసుకొని స్విమ్మింగ్కి అయితే రెడీ అయిపోతున్నారనమాట. యుద్ధానికి రెడీ అయిపోయినట్టు మొత్తం అన్నీ కూడాను నవార్ తాళ్ళు అయితే ఈ విధంగా కట్టేసేసుకొని ఇంకా మనకి బ్యాక్ సైడ్ కట్టామంటే అసలు ఫుల్ సేఫ్టీ అండి. అసలు స్విమ్మింగ్ రాని పిల్లలు కూడా ఈజీగా నేర్చుకుంటారు, అంత ఈజీగా నేర్చుకోవచ్చు వీటితో అయితే. స్విమ్మింగ్ అయితే చాలా మంచిది కదా అసలు, నేర్చుకోవడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, పిల్లలకి నేర్చుకున్నట్టు ఉంటుంది. ఇంకా అంట్లు అయితే కొన్ని ఉన్నాయనేసి బయట వేసాను. వీళ్ళిద్దరు కూడా మాడపడుచు వాళ్ళ పిల్లలిద్దరు కూడా చక్కగా ఒకరు తోమేస్తుంటే ఒకరు కడిగేస్తున్నారండి, నీట్గా కడిగేస్తున్నారు అనమాట పిల్లల అంట్లు అయితే. నేనైతే కసులు చిమ్మేసుకొని ఇంకా లోపల కిచెన్లో పని అయితే ఉంటే కిచెన్లో పని అయితే చూసుకుంటున్నాను నేను. ఇంక పిల్లలిద్దరు కూడా కొన్ని ఉన్నాయి అంట్లు, ఎక్కువైతే ఉండు, కొన్ని చిన్న చిన్నవి కూడా మోస్ట్లీ ప్లేట్లు అన్నీ కూడా షింక్లోనే కడిగేసుకుంటాము. ఇంకా పెద్ద పెద్దవి అయినా ఉన్నాయి కొన్ని అనేసి ఇంకా బయట అయితే వేశాను. ఇంకా మా బాబు అయితే చూడండి ఫేక్ నోట్స్ అన్నీ కూడాను కౌంట్ చేస్తున్నాడు. టెన్స్, ట్వంటీస్, ఫిఫ్టీ, హండ్రెడ్ మొత్తం అన్ని నోట్లు కూడా మనకు చూడడానికి యాజ్ it ఈజ్గా ఒరిజినల్ నోట్లు లాగే ఉన్నాయండి. మనకి చెప్తే కానీ తెలియదు అన్నట్టుగా దూరం నుంచి అయితే పక్కా మనకి రియల్ మనీ అని అయితే అనుకుంటాము ఖచ్చితంగా. ఇంకా ఫైనల్గా అయితే పిల్లలు అయితే చూడండి ఇంకా స్విమ్మింగ్కి వెళ్ళాలనేసి వెయిటింగ్ అనమాట. ఇంకా మా వారు వచ్చిన తర్వాత ఇంకా డిక్కీలు అయితే వేసేసుకొని ఇంకా అందరు కూడా ఇంకా ఫైనల్గా అయితే స్విమ్మింగ్కి అయితే స్టార్ట్ అయిపోయారండి. ఎప్పుడెప్పుడు అనేసి ఇంకా నిద్ర లేసేసి బయలుదేరుతున్నారనమాట. వచ్చిన తర్వాత ఫ్రెష్ అయ్యేసి స్నానం చేయొచ్చు కదా స్విమ్మింగ్ చేసిన తర్వాత అనేసి. నిద్ర మొహాలే ఇంకా తగ్గలేదు, నిద్ర మొహాలు వేసుకొని స్టార్ట్ అయ్యారు పిల్లలందరూ కూడాను. ఇంకా ఫైనల్గా బావి దగ్గరికి అయితే రీచ్ అయిపోయామండి. ఇదైతే పొలాల్లో ఉండే బావి అనమాట. మొత్తం కూడా సజ్జ జొన్న వేసున్నారు, సగం కోసి ఉన్నారు, సగం అయితే పొలం మీద ఉందన్నమాట. ఇంక ఇక్కడి నుంచి డౌన్లోకి అయితే వెళ్ళాలి. మనం డౌన్లోకి వెళ్ళి అటు రైట్కి తిరిగామంటే అక్కడైతే బావి ఉంది. ఇంకా పిల్లలు ఎవరి వాళ్ళు అయితే ధర్మాకోల్ అయితే తీసుకుంటున్నారు. మా బాబు అయితే అవి అయితే వేసుకోరండి ధర్మాకోల్ షీట్ అయితే. తనకైతే స్విమ్మింగ్ అయితే వచ్చు. మా వారికి బాబుకి ఇద్దరు అయితే వాళ్ళు డైరెక్ట్గా స్విమ్ చేస్తారు. మిగతా పిల్లలందరూ కూడాను ధర్మాకోల్స్ కట్టుకొని స్విమ్ చేస్తారనమాట. నేర్చుకుంటే చాలా మంచిది కదా పిల్లలకి. ఈ రోజుల్లో అన్నీ నేర్చుకోవడం వల్ల చాలా అంటే చాలా మంచిదండి. హెల్త్ వైజ్ కావచ్చు, వాళ్ళకి కొంచెం అవేర్నెస్ ఉంటుంది కదా, ఇది రాదు అనుకోకుండా మాకు వచ్చు నేర్చుకున్నాము, ఎప్పుడైనా మేబీ యూజ్ అవ్వచ్చు కదా పిల్లలకి ఫ్యూచర్లో అన్నట్టు. ఏదైనా వచ్చిన దాంతో సాటి కాదు కదా అసలు, నేర్చుకోవడం వల్ల తప్పే ఉందండి తెలియని విషయం నేర్చుకోవడం వల్ల. ఇంకా పచ్చని పొలాలు, అసలు వ్యూ చూడండి, అసలు లొకేషన్ ఎంత బాగుందో. మొత్తం కూడా ఇక్కడ కోసున్నారనమాట సజ్జ అంతా కూడాను.
పిల్లలు చూడండి ఎంత సరదానో అసలు వాళ్ళకి. ఏమైనా ఈ హాలిడేసెస్లోనే కదా అసలు వాళ్ళు ఎంత ఎంజాయ్ చేసినా. ఇంకా నార్మల్ డేస్లో ఏ పిల్లలైనా సరే వాళ్ళ స్కూల్స్ మొత్తం ఎవరు బిజీ వాళ్ళది. ఎవరో ఒక అమ్మమ్మ అయితే అక్కడ గడ్డి అయితే కోస్తున్నారండి. మొత్తం సజ్జ అయితే కోసుకుంటున్నారన్నమాట. తాతయ్య అమ్మమ్మ ఇద్దరు కూడా ఉన్నారు, ఇద్దరు ముసలాళ్ళు. ఇంకా ఫైనల్గా పిల్లలైతే బావి దగ్గరికి అయితే రీచ్ అయిపోయారు. చూడండి ఒకసారి లొకేషన్ చూడండి ఎంత బాగుందో. చుట్టూతా కొండలు, మధ్యలో ఊరైతే ఉంటుంది. చూసేదానికైతే వ్యూ అయితే చాలా అనేసి తనకైతే హెల్ప్ చేశాను నేను. కాసేపు కూర్చొని తను గడ్డి కోసారనమాట. దాటలేనంటే తీసుకెళ్ళేసి నేను బయట అయితే పెట్టానమాట. మనకి అదొక మంచి ఎక్స్పీరియన్స్ అండి, అసలు చాలా బాగా అనిపించింది. తీసుకొచ్చేసి అక్కడ రోడ్డు మీద అయితే పెట్టేశాను నేను. ఇంకా రోడ్డు అయితే ఎక్కేశారు. అవి సజ్జ కంకులు ఉన్నాయి కదా, బడ్స్ ఉన్నాయి కదండి, బడ్స్ కిట్టు మిట్టుకి వాళ్ళకి పెట్టేదానికి అన్నట్టు పిల్లలు అయితే చేత పట్టుకున్నారు. అవి అయితే బడ్స్ కాబట్టి చక్కగా పరుచుకొని తింటాయండి. ఇంకా రిటర్న్ అయితే అయ్యామన్నమాట. అసలు వీటి ఇక్కడ రోడ్లు అయితే ఎట్లా ఉన్నాయండి, అసలు రోడ్లు అసలు షేపే మారిపోయాయి అనమాట. అంత నీట్గా వేసేసారు. ఇదంతా కూడా మొత్తం అంతా కూడా బెంగళూరు హైవే అనమాట. అందుకోసం అనేసి నీట్గా రోడ్స్ అయితే ఎక్కడే కానీ చిన్న విలేజ్ అయినా పది ఇల్లులు ఉన్నా కానీ రోడ్డు అయితే అంత నీట్గా చేశారండి. చాలా బాగున్నాయి అనమాట. అసలు గాలి చూడండి ఏమన్నా గాలి అసలు పొద్దు పొద్దున్నే అనమాట. మేము రిటర్న్ అయ్యేపాటికి ఎయిట్ అయిపోయిందండి టైము. ఎయిట్ అయినా కానీ మంచి గాలి వాతావరణము చాలా బాగా అనిపించింది అసలు. ఇంకా చూడండి ఇటు సైడ్ అంతా కూడాను బాగా ఇప్పుడు మే ఏప్రిల్ మే నెల కదా, అయినా కూడా చెరువులో నీళ్ళు అయితే ప్రతిసారి అయితే ఉండేవి కాదు. ఈసారి అయితే చెరువులో నీళ్ళు కూడా బాగానే ఉన్నాయండి. ఇంక ఇటు సైడ్ ఇదంతా మొత్తం అంతా కూడా ఇదంతా కూడాను చెరువేనమాట. వాటర్ అయితే బాగానే ఉన్నాయి ఈసారి అయితే మాత్రము. ఇంక ఇక్కడ నుంచి ఇదంతా కూడాను డిగ్రీ కాలేజ్ అనమాట. ఇంకా ఫైనల్గా ఇంటికైతే వచ్చేసామండి. టిఫిన్ చేయకుండా వెళ్ళిపోయాం కదా. ఇంక వచ్చిన తర్వాత లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పిల్లలు అయితే ఆకలి ఆకలి అంటున్నారనమాట. ఇంకొచ్చేసిన తర్వాత లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా అందరు కూడా వన్ బై వన్ అయితే ప్లేట్లు అయితే తెచ్చేసేసుకున్నారు. ఇంకేమైనా ఎయిట్ దాటిందంటే ఇంకా పిల్లలకి ఇంకా ఆకలికి అయితే ఉండలేరు కదా. ఇంక అందరికీ వన్ బై వన్ అయితే అందరికి కూడా టిఫిన్ అయితే పెట్టేశాను. టిఫిన్ పెట్టేసి చూడండి ఇంక అందరు కూడా టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఒకటే గలబా గలబా అనమాట. తినేటప్పుడు కూడా ఇంకా మా పాప చూడండి తిండి తినేదానికి ఒక గంట సేపు బతిమలాడించుకుంటుంది అనమాట. ఏది కూడా అంత ఇష్టంగా తినదండి. ఇడ్లీ అయినా పెడతానని అంటే ఆహా వద్దే వద్దు అంటుంది. ఇంకా ఫైనల్గా వాళ్ళ నానమ్మ అయితే పెట్టిందనమాట ఇడ్లీ. ఒక్క ఇడ్లీ తినిందండి తనైతే. తిండి తినాలంటే తనతో చాలా కష్టం అండి. ఒక వన్ అవర్ పడుతుంది అనమాట ఒక ఇడ్లీ ఒక దోశ అట్లా తినేదానికి. చాలా అంటే చాలా పేచీ పెడుతుంది, అస్సలు తినదు. తిండి మీద ధ్యాసే ఉండదనమాట తనకైతే. ఇంకా ఫైనల్గా పిల్లలంతా కూడా టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ మొత్తం అంతా ఇల్లు అయితే చిమ్మేశాను. ఇల్లు చిమ్మేసిన తర్వాత కూర్చొని లూడో అయితే ఆడుకుంటున్నారు. చెప్పాను కదా ఏమైనా కూడా ఈ ఎండ టైంలో ఇండోర్ గేమ్సే ఆడిపించుకోవాలండి పిల్లలతో అయితే. ఇంక ఏమైనా ఫోర్ దాటిన తర్వాత బయటికి పంపించాలి. ఇంటి ముందు అయితే పిల్లలు అయితే ఈ విధంగా క్రికెట్ అయితే ఆడుతున్నారు అనమాట. నీడ ప్లేస్లో అయితే క్రికెట్ అయితే ఆడుకుంటున్నారు. గోడ సైడ్ అంతా ఈ విధంగా మనకి లెవెన్ దాకా నీడైతే ఉంటుంది. ఇంకా ఆ టైం దాకా ఆడుకొని ఇంట్లోకి అయితే వచ్చేస్తారు. ఇంక ఇక్కడైతే మిషన్లో అయితే కొన్ని బట్టలు చెప్పాను కదా, కొన్ని మా ఆయన బట్టలు మా వరకు వేసేసుకుంటున్నాం. పిల్లలు అయితే ఇంకా నానబెట్టేసుకొని ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఉతికేసుకోవాలి. ఇంతలోనే ఐస్ క్రీమ్ అతనైతే వచ్చాడనమాట. ఇంకా ఐస్ క్రీమ్ అతను వచ్చాడు అనేసి ఇంకా పిల్లలందరూ కూడా ఐస్ క్రీమ్ కావాలన్నారు అనేసి ఇంకా ఐస్ క్రీమ్స్ అయితే తీసుకున్నారు. ఇంకా అందరూ ఎవరికి నచ్చిన ఫ్లేవర్స్ అయితే వాళ్ళైతే తీసుకున్నారు. ఇంకా సమ్మర్లో అయితే వీళ్ళైతే రావడం సందు ఉండదండి అసలు. ఇంకా మొత్తం ఇంకా అసలు ఐస్ క్రీమ్స్ ఐస్లు అమ్మే వాళ్ళైతే ఫుల్గా మనకి టెన్ దాటిందంటే చాలు బెల్ కొట్టుకుంటూ వచ్చేస్తారనమాట. ఇంకా నేను కూడా ఒక కుల్ఫీ అయితే తీసుకున్నాను, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకేమైనా సమ్మర్లో చల్లగా తాగాలి, చల్లగా తినాలని అనిపిస్తుంది కదా, మన హెల్త్కి మంచిది కాకపోయినా సరే మనకి ఇంకా క్లైమేట్ వైజ్ అయితే ఏదైనా చల్ల చల్లగా తింటే బాగుంటుంది అన్నట్టు అనిపిస్తుంది కాబట్టి ఇంకా తప్పదనమాట. ఈ క్లైమేట్కి వేడి ఎక్కువగానే ఉంటుంది కాబట్టి తినాలని అనిపిస్తుంది, ఏదైనా కూల్ కూల్గా తింటే బాగుంటుంది అనేసి. ఇట్లాంటప్పుడు హెల్త్ ఇష్యూస్ అయ్యాయి కూడా మనకి గుర్తుండదు, తినేటప్పుడు బాగానే ఉంటుంది కదా, ఏమన్నా డ్యామేజ్ అవుతుంది అట్లాగే ఏమని అయితే అలాంటి మళ్ళీ తర్వాత ఆలోచనలు అనమాట అన్నీ కూడా. రోజు చూడండి పైకి అయితే వస్తుంది, మనం ఏం తింటున్నా ఇట్లాగే వస్తుంది అనమాట. చక్కగా పిల్లలతోటి ఈ విధంగా తోక ఊపుకుంటూ తిరుగుతూ ఉంటుందండి రోజీ అయితే. పిల్లలకి బాగా అలవాటు అనమాట ఇదైతే మాత్రము. పిల్లలు ఎక్కడ ఉంటే అక్కడికైతే వెళ్ళిపోతుందండి ఇదైతే డాగీ అయితే. ఇంకా మనం అన్నం పెట్టామంటే తింటుంది, మళ్ళీ అయితే పిల్లలు యాజ్ యూజువల్ ఆడుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా తను చూడండి, తన దగ్గర అయితే పూర్తిగా అలవాటు అనమాట. దాన్ని అయితే ఎట్లా కావాలంటే అట్లా తిప్పుతుంది, బొమ్మని తిప్పినట్టు తిప్పేస్తుందండి ఆ అమ్మాయి అయితే మాత్రము. ఎట్లా కావాలంటే అట్లా తిప్పేసి ఎన్ని రకాలుగా చేస్తుంది అనమాట తనైతే ఆ రోజీని. ఆ అమ్మాయి దెబ్బకి ఆ రోజీయే భయపడుతుంది, అంత హుషారనమాట ఆ అమ్మాయి. ఇంకా ఫైనల్గా ఇంకా ఇంకా మాకైతే కాలేజ్ దగ్గర అయితే అంగడి ఉందండి. దానికి బొంకు దగ్గర నుంచి అయితే మొత్తం స్నాక్స్ అన్నీ కూడా ఇంక ఇప్పుడు హాలిడేస్ కదా, ఇంకా హాలిడేస్ అనేసి ఇంకా మొత్తం కూడా అత్తమ్మ అయితే ఇంటికి తీసుకొచ్చారనమాట. స్నాక్స్ అన్నీ కూడా ఇంకా పిల్లలు తింటారు కదా అనేసి మొత్తం అన్నీ కూడాను ఒక డబ్బాకి అయితే పెట్టేశాము. ఇంకా పిల్లలు ఇంకా అదే పని అండి, అన్నం కూడా తింటారు అదే అనమాట. ఇంకా అన్నం వండుదామనేసి బియ్యం అయితే చెరుగుతున్నాను చాట్లో వేసుకొని. ఇంక ఇంతలోపే పాప అయితే జడలు వేయమమ్మి అనేసి వచ్చేసింది. ఇంకా పూలు కూడా పూసాయని చెప్పాను కదా, మల్లెపూలు. ఇంకా పాపకైతే చక్కగా పిలకలు కట్టేసి ఆ పిల్లకి ఈ పిల్లకి పువ్వులు అయితే పెట్టేసాం. మనం వేసిన కాసేపునండి మళ్ళీ ఆటలకి వెళ్ళిపోతారు. ఎక్కడెక్కడ జుట్టు అయితే దుమ్ము రేపుకుంటూ వచ్చేస్తారనమాట ఇంటికి, బట్టలన్నీ మాపుకుంటూ. మనం పంపించిన తీరుగా ఉండనే ఉండరు. పువ్వులు చూడనే ఎన్ని కాసాయో, మంచి స్మెల్ వస్తున్నాయి కదా అని అంటే ఇంకా పాప అయితే ఇంకా చాలు మమ్మీ నాకు అనేసి ఇంకా ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోతుంది అనమాట రెడీ రెడీగా. తిండి తినమంటే తినవు నాన్న, ఒక ఇడ్లీ తిన్నావు, నీకు ఆకలి లేదంటే లేదు మమ్మీ అంటే వెళ్ళిపోతుంది లోపలికి తనైతే మాత్రము. ఇంకా వంట అయితే చేయాలండి ఇంకా నెక్స్ట్. ఇంకా మార్నింగ్ పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. ఇంకా ఇంకొక పక్క పప్పుకు పెట్టేసి ఒక పక్క రైస్కి అయితే పెట్టేశాను, ఆలు ఫ్రై చేశాను. ఇంకా మార్నింగ్ చేసిన పులిహోర కూడా కొంచెం ఉందన్నమాట. ఇంకా పిల్లలు అది ఇది ఏది కావాలంటే అది తింటారు అన్నట్టుగా ఇంకా పప్పు చేసేసి ఆలు ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
ఇంకా ఆలూస్ అయితే కొన్ని అయితే ఉన్నాయి అనేసి అవి అయితే కట్ చేస్తున్నాను. ఇంకా పిల్లలు తిన్నా తినకపోయినా పెద్దవాళ్ళు తింటారు కదా, పప్పులోకి ఏమైనా మంచిగా ఉంటే బాగుంటుంది ఆలు ఫ్రై అనేసి. ఆలు ఫ్రై కోసం అయితే ఆలుగడ్డలన్నీ కూడా కట్ చేస్తున్నాను. ఇప్పుడే జస్ట్ కరెంటు పోయిందండి, లెవెన్కి అంతా కూడా కరెంటు పోయింది. పది పద పదకొండు బావుకంతా కరెంటు పోయింది. ఎగ్జాక్ట్గా ఒంటి గంటకైతే వచ్చిందనమాట కరెంట్ అయితే. అబ్బాయి ఈ ఎండాకాలము ఉక్కకి కరెంటు లేదు అస్సలు, ఇంకెందుకులేండి అసలు బయట గాలి వచ్చినా కానీ సెగ గాలి వస్తుందన్నమాట. అందులోనూ ఇంకా రోడ్డు దగ్గరే కాబట్టి ఆ రోడ్డు సెగంతా వచ్చేస్తుందండి. ఏమైనా మనకి కొత్త ఇల్లులైనా పాత ఇల్లులైనా కానీ సెగ అయితే మామూలుగా ఉండదులేండి ఈ సమ్మర్లో. ఇంకా ఫైనల్గా అయితే ఆలుగడ్డలన్నీ కూడాను కట్ చేసేసాను. కట్ చేసేసి ఇంకా ఇంకా పోపు అయితే పెట్టేయడమే. కరెంట్ అయితే లేదని చెప్పాను కదా, కొంచెం చీకటిగా ఉందన్నమాట, డార్క్గా ఉంది ఇల్లంతా కూడాను. ఇంకా పిల్లలు కూడా అసలు తిండి తినడం తక్కువ అండి, అన్నం వండిన అన్నం వండినట్టే మిగిలిపోతుంది అనమాట. స్నాక్స్ అవి ఇవి కూల్ డ్రింక్స్ ఏ అంటే ఇవి ఐస్లు తింటా తింటూ ఉంటారు కదా, ఇంకా అన్నం జోలికి అసలు రారనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఫ్రై అయితే రెడీ అయిపోయింది, రైస్ అయితే రెడీ అయిపోయింది. టుడే వ్లాగ్ ఇది. మన వ్లాగ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.